హీరోయిన్ తమన్నా అందం రోజు రోజుకు పెరుగుతుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఇటీవల ఫుల్ గ్లామర్ ట్రీట్ తో ఈ పాలబుగ్గల సుందరి అదరగొడుతుంది. ఆమె తెలుగు సినిమాల్లో కనిపించి చాలా కాలం అయినప్పటికీ తెలుగు స్టార్ హీరోయిన్స్ లిస్ట్ లో తమన్నా పేరు ఇప్పటికీ టాప్ లోనే ఉంటుంది. తమన్నా క్రేజ్ ఏ మాత్రం చెక్కు చెదరలేదు. ఇండస్ట్రీకి వచ్చి 20 ఏళ్లు కావస్తున్నా తమన్నాలో ఎటువంటి మార్పు లేదు. తమిళ, తెలుగు, హిందీ భాషలో నటించిన తమన్నా ఫుల్ పాపులారిటీని సంపాదించుకుంది. ఆమె తెలుగు సినిమాల్లో కనిపించి చాలా కాలం అయినప్పటికీ తెలుగు స్టార్ హీరోయిన్స్ లిస్ట్ లో తమన్నా పేరు ఇప్పటికీ టాప్ లోనే ఉంటుంది. తమన్నా క్రేజ్ ఏ మాత్రం చెక్కు చెదరలేదు. ఇండస్ట్రీకి వచ్చి 20 ఏళ్లు కావస్తున్నా తమన్నాలో ఎటువంటి మార్పు లేదు. తమిళ, తెలుగు భాషల్లో, హిందీ భాషల్లో నటించిన తమన్నా ఫుల్ పాపులారిటీని సంపాదించుకుంది. ముఖ్యంగా తమన్నా తెలుగు సినిమాల ద్వారానే బాగా ఫేమస్ అయింది. తెలుగు స్టార్ హీరోల అందరితోనూ నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. తమన్నా ప్రస్తుతం సినిమాల కన్నా వెబ్ సిరీస్ లోనే ఎక్కువగా నటిస్తోంది. తన తోటి హీరోయిన్లు కాజల్, నయనతార, రకుల్, సమంత వంటి వారంతా పెళ్లి చేసుకోగా తమన్నా మాత్రం ఇంకా సినిమాల్లో నటిస్తూనే ఉంది. ఆ మధ్య తమన్నాకు ఆఫర్లు తగ్గినప్పటికీ తిరిగి పుంజుకుని వరుస సినిమాల్లో నటిస్తుంది. ముఖ్యంగా బాలీవుడ్ సినిమాలతో పాటు వెబ్ సిరీస్ లో నటిస్తూ బిజీగా హీరోయిన్ గా మారిపోయింది. తమన్నా ఇటీవల కొన్ని ఐటమ్ సాంగ్స్ చేసింది. జైలర్, స్త్రీ 2 వంటి సినిమాల్లో ఐటమ్ సాంగ్స్ లో తన డాన్స్ ఫిజిక్ తో కుర్రకారుకు చెమటలు పట్టించింది. ఇదిలా ఉంటే తమన్నా వ్యక్తిగత జీవితం కూడా వార్తల్లో నిలిచింది. తమన్నా మొన్నటి వరకు గాఢమైన ప్రేమలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. తమన్నా బాలీవుడ్ నటుడు విజయ్ వర్మతో ప్రేమలో ఉంది. వీరు కలిసి లస్ట్ స్టోరీస్ 2 సినిమాలో నటించారు. ఆ సమయంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. 2022 నుంచి వారిద్దరూ డేటింగ్ లో ఉన్నారు. వీరిద్దరి వ్యవహారం గురించి బాలీవుడ్ మీడియాలో చాలా కథనాలు వెలువడ్డాయి. ఇక పెళ్లే అనుకున్న తరుణంలో ప్రియుడు వర్మకు షాక్ ఇచ్చింది తమన్నా. ప్రియుడు వర్మకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను మిల్కీ బ్యూటీ డిలీట్ చేసింది. తమన్నా విజయ్ వర్మల మధ్య అభిప్రాయ భేదాలు రావడంతోనే వీరు విడిపోయారని అనుకున్నారు. దీంతో తమన్నా విజయ్ వర్మల బంధం మధ్యలోనే ముగిసిపోయిందని అంతా భావిస్తున్నారు. ఇదిలా ఉంటే తమన్నా తాజాగా తన సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలను షేర్ చేసింది. గతంలో బొద్దుగా కనిపించిన తమన్నా ప్రస్తుతం షేర్ చేసిన ఫోటోలో సన్నగా కనిపించింది. ఇంకా చెప్పాలంటే బక్కగా దర్శనమిచ్చింది. తమన్నా సన్నపడటంతో తమన్నా ఫేస్ లో కూడా మార్పులు కనిపించాయి. దీంతో తమన్నాకు ఏమైందని ఆమె అభిమానులు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం తమన్నా షేర్ చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.